కుటుంబము నీ తరము నీ ద్వారంగా గాక ప్రకటించబడ్డాడు దేవుడు యు హ్యావ్ టు బ్రింగ్ ద ట్రాన్స్ఫర్మేషన్ లోకం కాదు పాపం కాదు పడిపిన జీతం కాదు నువ్వు పడిపోతా పడిపోతాను అవసరం లేదు పరిశుద్ధాత్మని నీవు పొందుకుని పరిశుద్ధాత్మ స్వరము ప్రేరేపణ వింటూ పరిశుద్ధాత్మ ద్వారా నువ్వు నడిపించబడితే ఆత్మ నీలు అంటే చాలండి ఆత్మను గురించే శక్తి వేరండి ఆత్మను గురించే అభిషేకం వేరండి ఆత్మ నీరు ద్వారా నీళ్ళు జరిగించే కార్యము వేరండి ఇక్కడ ఈ ఉపమానం ఉంటే ఎవడది తన కాలమందు ఆహారాన్ని పంచువాడు తన కాలమందు ఆహారాన్ని పంచువాడు ఇక్కడ తండ్రులు అడుగుతున్నాను తండ్రులు లేని తల్లు అడుగుతున్నాను అమ్మా అయ్యా మీ బిడ్డలకి ఏం పెడుతున్నారు ఎందుకంటే ఈరోజు తల్లు చెప్పాలంటే నా బిడ్డ ఆరు పోట్ల కడుపు నిండా తిని బొజ్జ పైకి ఇట్లు వచ్చి పొట్ట పగిలే ఉందా అనేది బిడ్డకు చూస్తున్నారు ఆ బిడ్డ నోట్లోకి వెళ్తానికి కావాలంటే లోకంలో ఉన్న చెత్త అంతా పెట్టి చూపిస్తారు ఈరోజు పిల్లలు చూడండి ఈ షార్ట్స్ ఈ రీల్స్కి అడిక్ట్ అయిపోయారు ఈరోజు ఎలక్ట్రానిక్స్కి అడిక్ట్ అయిన వారు సైకోస్ అయిపోతున్నారట సైకాలజీస్ చూపిస్తారు లిటరల్గా వారు యాక్షన్స్ చూపిస్తున్నారు ఆ ఎలక్ట్రానిక్స్ తీసి మాత్రం తల్లిదండ్రులకే శత్రువుగా మారిపోతున్నారు పిచ్చోడైపోతున్నారు నలభై ఐదు కొట్టుకుంటున్నారు అయినా కూడా అమ్మ ఏమంటది నా బిడ్డ తింట చాలు వాడు పిచ్చోడైనా పర్వాలేదు పెట్టు ఈ కొన్ని కార్టూన్లు కొన్ని సీరియల్ చూసినా అవి పెట్టకండి అమ్మ ఆ బిడ్డలకే మంచిది కాదు అని చెప్పినా కూడా మరలా అయ్యే పెడతాం చూస్తాం కారణం ఏంటి నా పని సులభంగా అయిపోద్ది ఇంకొకప్పుడైతే అమ్మ బయటి తీసుకెళ్ళి అదిగో చందమామని చూడు అదిగో కక్కని చూడు అదిగో పంది పిల్లని చూడు అదిగో ఆ రోడ్డుని చూడు అదిగో ఆ మొక్క చూడు ఇదిగో ఈ గులాబీని చూడు అంటే ఇప్పుడు ఏముంది ఏం లేవు కదా బయట ఇదిగో ఈ ఫోన్ చూడు ఈరోజు మనుషులు చూడండి వారు విచ్చలవిడి జీవితాన్ని జీవిస్తానికి పిల్లడి చేతిలో ఒక ఫోన్ పడేసి చూసుకోరా మా జోలికి రావద్దా నాకు శాంతం వరా నెమ్మది అవరా దేవుడు అడుగుతున్నాడు తన కాలమందు ఆహారాన్ని పంచాలంటే ఇంట్లో ఆహారాన్ని పెట్టాలంటే ఇంట్లో ఈ రోజు ఎంతమంది నిజంగా దేవుని వాక్య ఆహారాన్ని గృహంలో పెట్టగలుగుతున్నారండి ఎంతమంది తల్లులు మీ బిడ్డలకి వాక్య ఆహారాన్ని పెట్టగలుగుతున్నారు ఎంతమంది తండ్రులు మీ బిడ్డలకి వాక్యం నేర్పించగలుగుతున్నారు నేను చెప్పిన మాట మరలా నెప్పం చేస్తున్నాను తండ్రుల బాధ్యత బిడ్డలకి దేవుని వాక్యంని నేర్పిస్తాము దేవుడు ధర్మశాస్త్రాన్ని పాత్రను ఇచ్చినప్పుడు తండ్రులకి చెప్తాడు తల్లులకి కాదు ఇదిగో మీ బిడ్డలతో బయటికి వెళ్ళేటప్పుడు నడిచేటప్పుడు బోధించు వారికి తెలియజేయి వారిని నడిచి వారు కూర్చునేటప్పుడు తెలియజేయి వారితో మాట్లాడేటప్పుడు తెలియజేయి వారితో తినేటప్పుడు తెలియజేయి వారిని పడుకు పెట్టేటప్పుడు తెలియజేయి దేవుని వాక్ ఎక్కడ మాట్లాడు ఈరోజు ఏం మాట్లాడుతున్నారు తండ్రి బిడ్డలు కలిసి పాపాలు ఏకీస్తాం లోకంలో చూస్తాం తండ్రి బిడ్డోడు కలిసి ఒకరిని ఒకటి కవరప్ కొట్టుకోదాను రా ఏంటి తండ్రి బిడ్డ అంటే ఏదో పెద్ద పెద్దోడు అనుకుంటారా లేదు లేదు బుడ్డోడు పెద్దోడు వీళ్ళిద్దరికి కాంబినేషన్ అంటే అమ్మకి తెలియకుండా నాటకం మార్చడానికి ఈరోజు మనుషులు మోసపరుచుతూ మోసపోతూ జీవితాల్ని పాడు చేసుకుంటున్నాడండి ఈరోజు ప్రభు నామల్ని మిమ్మల్ని వేడుకుంటారు మీరు ఏ ఆహారంతో భుజించబడుతున్నారు ఇదిగో మా అమ్మగారు ఇక్కడే కూర్చుని ఉన్నారు మా అమ్మగారి విషయంలో చెప్పాలంటే మా చిన్నప్పుడు చాలా కఠినంగా ఉంటారు చాలా కఠినంగా ఉంటారు ఈరోజు చూస్తే చాలా సాఫ్ట్ ఉంటారు మా మమ్మీ అయితే మేమైతే కొంచెం మా మమ్మీ మీద మా ఊరిక మా అంటాం కానీ చిన్నప్పుడు అలా కాదు నాకు బాగా గుర్తుంది బెల్ట్ తీసి అనుకుంటేవారు మామూలుగా కాదు సూర్య సూర్య పడిపోతాయి మచ్చలు మరకలు పడిపోతాయి ఈ పద్ద చదవారా వాక్యం వాక్యం చదివిన తర్వాత బ్రేక్ఫాస్ట్ పడతాను అంతవరకు లేదు పో చదువు ఆ వాక్యం చదువుతా మాత్రం కాదు వాక్యం రాయాలంట కూర్చునే రాయే వాక్యం నువ్వు చదువుతా జ్ఞాపకం ఉండదేమో చదివిన దాన్ని బైబిల్ ఇట్ట మూసిపెట్టి ఆ వచ్చిన రాసి మరలా తిరుగు మరలా చదివి మరలా మూసిపెట్టి ఇట్ట రాయి అట్లా చదివి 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 నా పదమూడు లెవెలకి పదహారు సార్లు బైబిల్ ముగించాడండి ఆ వాక్కునాలు వెత్తబడింది కాబట్టి బాలుడు నడవలసిన త్రో వాడికి వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు నేను కూడా దారి తప్పా ఎవడకాలంలో కానీ నన్ను మరలా తీసుకొచ్చింది ఆ దేవుని వాక్యమే ఆ దేవుని వాక్యమే నా వాక్యం నన్ను పట్టుకుంది నువ్వు రా నువ్వు కావాలి నాకు నువ్వు రా నేను నిన్ను ప్రేమిస్తున్నాను నువ్వు రా నువ్వు బ్రతకాలి మూడు సార్లు చచ్చిపోతాను నేను ఆ టెంపులు మూడోసారి అయితే మరీ బీచ్ సముద్రంలో కెలిపా ఈ అత రాదు కొరకు అక్కడ దూకేద్దాం అక్కడ దాని తర్వాత అక్కడ కాదంటే ఇందులో కలిపి లిట్రల్గా చచ్చిపోదామన్న పరిస్థితుల్లో కొన్నిసార్లు దేవుడిని మనం ఎప్పుడు చూడలేదు కదా కానీ ఎప్పుడు దేవుడు తన సేవకుల ద్వారంగా మనకి కనబడతాడట మా నాన్న కనబడుతున్నాడు నాకు అక్కడ రే రే ఉద్రాద్రా చచ్చిపోతామన్న పరిస్థితుల ఆ దోషముతో ఆ భారముతో ఆ గిల్ట్ నేను నేను ఇంకా బాగుపడలేను నేను ఇంకా బ్రతకలేను నా కుటుంబానికి నేను అవమానము నాన్న సేవకు నేను సిగ్గు నేను చచ్చిపోయి అడ్రస్ రాకుండా పోతాను బెట్రో అనుకున్నా నా యోన కాలంలో కానీ దేవుడు పిలుస్తూ ఎట్లా బయటకు వచ్చాను నాకేదో లేదు అంత లోతుకి వెళ్ళి చివరికి పోదా అని వచ్చా చెప్పిపోదా చెప్పకుండా పోతే నా మంచి బిడ్డ చచ్చిపోయడానికి బాధపడతారేమో నేను ఎంత చెప్తాను చీపోరా చావరా అంటారేమో అప్పుడు వెళ్ళి ధైర్యం ముందు వచ్చా ఒకరోజు అప్పుడే మా నాన్నగారు మీటింగ్ నుండి వచ్చి ఆయన ఇంకా సూట్ కేసులు అన్నీ అన్ప్యాక్ చేసుకుంటే అక్కడ కూర్చొని ఉంటారు బెడ్ మీద నేను వచ్చి మీతో మాట్లాడాలి చెప్పరా అన్నారు నాకు ఇంకా కళ్ళు ముందా కబోర్డ్కి అట్లా వెనకాల ఆడుకుని తలగా కింద పెట్టుకుని నేను చాలా చేటు ఉండేవాడు మీరు అనుకునేవాడిని కాదు నేను నేను ద్రోహిని నేను చాలా పాపాలు చేశాను నేను బ్రతుకు తనకి తగను నేను చచ్చిపోదామని చాలా టైం చేశాను నేను చచ్చిపోవాలనుకుంటా చెప్పిపోదామనుకుంటున్నాను అని ఏడుస్తూ ఒప్పుకుంటూ ఉంటే నాన్నగారు తిడతారన్నా నేరుగా లేచి వచ్చారు ఆయన కన్నీటితో అత ఏం మాట్లాడలే నా మీద చేయిపెట్టి ప్రార్థన చేస్తాం ప్రారంభించారు ఆ రోజు ప్రార్థన చేసేటప్పుడు మొదటిసారి నా జీవితంలో ఒక అగ్ని అలాగే నా స్పైన్ అంతా నా దేహం అంతా అగ్ని కాల్చబడుతుంది అలాగా ఒప్పుకోలు ఒప్పుకొట్టినా ఏడుస్తున్నా ఒప్పుకొట్టునా ఆ రోజు నుండి నా బ్రతుకు మారిపోయింది ఆ రోజు నుండి మరలా పాపపు జోలికి వెళ్ళ ఆ రోజు నుండి అప్పటికే ఎన్నో సంవత్సరాలు మూడున్నర సంవత్సరాలు ఆ జీవితాలు కోల్పోయాను కానీ దేవుడు లేపాడు అండి రీతిగా లేపాడు మామూలుగా కాదు మెడతలు తినివేసిన సంవత్సరం నీకు తిరిగిస్తాడంటే మీకు తెలియపోవచ్చు నాకు తెలిసిన నా జీవితాలు అనుభవించడం అండ్ చెప్తూ వచ్చాను గాడ్ వెన్ హీ డస్ హిస్ థింగ్ స్పీడ్ ఉంటుందని చెప్పాను రిస్టొరేషన్ ఉంటుందని చెప్పాను అది రెండు అనుభవించున్నాడు పదో క్లాస్ ఎగ్జాంపుల్ కూడా రాయకునే తిరిగిన్నాడు నేను రే బోర్డ్ ఎగ్జాంపుల్ పోరా మెయిన్ ఎగ్జాంపుల్ పోరా అంటే యాన్యువల్ ఎగ్జామ్ మెయిన్ బోర్డ్ ఎగ్జాంపుల్ పోయి కాగితాన్ని ధైర్యంగా పెట్టిన పోతా ఉంటానంట అలా అనుకోండి నేను చదవా నేను ఏంటంటే చదవాల్సిన అవసరం లేదు అలాగుండి నా స్నేహితులంతరూ దాటి వెళ్ళిపోయారు వారు ట్వెల్త్ స్టాండర్డ్కి వెళ్ళిపోయారు నేను టెన్త్ ఫెయిల్ అయ్యి కూర్చొని ఉన్నా కానీ ఎప్పుడైతే రక్షించబడ్డానో మా స్నేహితులు కాలేజీలో పెట్టేటప్పుడు నేను కాలేజ్ నుంచి బయటకు వచ్చాను అంటే అర్థమైందా ఐమ్ ది యంగెస్ట్ ఆడియో ఇంజనీర్ ఇన్ ఇండియా ఎట్లా దేవుడు నా జీవితంలో స్పీడ్ ఇచ్చాడు స్పీడ్ ఫస్ట్ టైం ఎవరు టెన్త్ మరల కట్టా మామూలుగా కాదు పట్టుబట్టా మామూలుగా కాదు రాసి ముగించా మంచి మార్కులతో కొట్టుకుని వచ్చాను బయటికి అదే సమయంలో నెక్స్ట్ నా కొరకు ఆ టీచర్ వాళ్ళన్నారు అందరు పెద్ద పెద్ద చదివి వచ్చారు నువ్వేంద్రా అంటే టెన్త్ ముగించి వస్తానంటా నీకు ఎట్లా అవుతుంది ఆపే ఇంకా రాసి ముగించలేదు రాసే ముందే నేను నన్ను ముగించి వస్తా కానీ డైరెక్టర్ ఒక ఒక శావముని భార్య నేను వెళ్ళామ్మా ఇది నా సంగతి ఇది నా జీవితం నేను ఇది నేను మరలా బాగుపడి నూతనంగా ప్రారంభించాలి నష్టపడుతున్నాను అంటే ఆ మని నీకు ఒక పరీక్ష పెడతాం నేను బోర్డుతో మాట్లాడి చెప్తానని చెప్పి తర్వాత నీకు ఒక పరీక్ష పెడతాం ఆ పరీక్ష నువ్వు రాయగలిగితే నువ్వు క్వాలిఫై అవుతావు వచ్చి చదువుతాను కానీ పరీక్ష పెడితే టెన్ అవుట్ ఆఫ్ టెన్ ఫుల్ దాని తర్వాత స్టార్ట్ అయ్యింది లైఫ్ అబ్బా దేవుడు రెస్టారేషన్ అంటే కళ్ళారు చూశానండి నా లైఫ్లో ఒక్క జస్ట్ ఉపమానంలో చెప్తున్నాను కాలేజీలో చదివి ముగిస్తాను బయటకు వస్తానికి ముందే కాలేజీలో లెక్చరర్లుగా టీచ్ చేస్తున్నాను నమ్ముతారా కాలేజీ నాకు జీతం వస్తుంది సరే ఇవన్నీ పక్కన పెడితే ఘనమైన రీతిగా ఘనమైన స్థానంలో ఘనమైన ఉద్యోగాలు చేసుకుంటూ వచ్చాను ఎవరు చేయలేని ఉద్యోగాలు ఘనంగా దేవుడు నాకు అవకాశాలు టక్ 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 తీసుకుని అంత మాత్రమే కాదు నేను చదివిన కాలేజ్ ఇంటర్నేషనల్ కాలేజ్ అది ప్రపంచంలో నలభై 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 ఏడు దేశాల్లో ఉంది తర్వాత ఇండియాలో ఉండి తీసారు తీసేసిన తర్వాత ఏమైంది తెలుసా అంటే చెన్నైలో ఉండి తీస్తారు వేరే బాంబేలో ఉండేది ఇప్పుడు ఉందా లేదో కూడా తెలియదు ఐ డోంట్ థింక్ ఇట్ ఇస్ దేర్ కానీ ఏ డైరెక్టర్ అయితే నాకు కాలేజీలో చేరత అవకాశం ఇచ్చిందో అదే డైరెక్టర్కి నా కంపెనీలో ఉద్యోగం ఇచ్చా అర్థమవుతుందా ఆ రీతిగా దేవుడు మార్చాడు బట్ దాన్ని ఎన్ని ఎందుకు చెప్తున్నానంటే దేవుడు ఎలాంటి బ్రతుకునన్నా మార్చగల నా జీవిత చరిత్ర చెప్పాలంటే చాలా పెద్దదండి ఈరోజు ఏమి లేకుండా ఊరకొచ్చేసాను అనుకుంటా ఊరక కాదు తొక్కి నలిగి పాతంలో గెల్లు వచ్చానని చెప్పచ్చా నేను కావాలంటే మరణాన్ని కళ్ళు ముందు చూసి వచ్చాను నేను ఇదిరా అంత ఇంక అయిపోయింది మనుషులు అయిపోయాడు ఇదిగో మరణం ఆ లైన్ నుండి వచ్చా అందుకని ఈరోజు భారముతో సేవ చేస్తున్నాను యవనస్తుల జీవితాన్ని పోగొట్టుకోకూడదు నాశనం చేసుకోకూడదు వ్యర్థమైన వాటి కొరకు తెరగకూడదు నీ జీవితం దేవుడి చేతలు పెట్టుకుంటే నిన్ను విలువైన వాణిగా చేస్తాడు దేవుడు ఈరోజు నా వయసు కేవలం నలభై అంటే ఐ మిన్ మై ఫార్టీ ఐడెంట్ ఫినిష్ మై ఫార్టీ ఐ మిన్ మై ఫార్టీ ఐ స్టార్ట్ యంగ్ పదకొండు సంవత్సరాలు ఉన్నా సేవలో పదకొండు సంవత్సరాలు సేవకుడికి లెక్కప్పు చెబుతూ తొక్కబడ్డ నెవర్ లైమ్ లైట్ ఆర్ హైలైట్ కానీ దేవుడు పదకొండు సంవత్సరాల తర్వాత బయటికి తీసుకొచ్చాడు ఈరోజు అందరూ చూసి ఇంత ఘనంగా చేయగలుగుతున్నారు దేవుని బలిష్టమైన హస్తం కింద అనికొంటే తగిన కాలములో ఆయనే హెచ్చించు వాడు నమ్మేవారు అల్లె చెప్దామా ఈరోజు మీకు సవాల్ ఇస్తానికి నిలబడుతున్నాను ఇక్కడ